మనం ఇప్పుడు 6 ఎకరాలు ఆర్గానిక్ పద్ధతిలో పెంచి పోషించినటువంటి నిమ్మ తోటలో ఉన్నాం. అయితే ఈ సంవత్సరం కొద్దిగా నిమ్మ దిగుబడి ఆశాజనకంగా ఉంది, రేటు కూడా బాగుంది మార్కెట్లో. అయితే గత 4-5 సంవత్సరాల నుంచి చూసుకుంటే రేటు లేకపోవడం, అంతకుముందేమో కరోనా రావడం, కరోనాలో కూడా కొంత అధిక దిగుబడి వచ్చినా కూడా రైతుకి అమ్ముకునే దారి లేక రోడ్ల మీద పోసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఈరోజు కొన్ని వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండటం వలన కొంత పంట అయితే దిగుబడి అయితే ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ప్రస్తుతానికి మనం ఇక్కడున్న నిమ్మ తోట ఏదైతే ఉందో ఆ నిమ్మ తోట యజమాని గద్దె సురేష్ గారితో కొన్ని విషయాలు పంచుకుందాం. నిమ్మ దిగుబడి, నిమ్మ యాజమాన్య పద్ధతులు, అసలు ఈ వెరైటీ ఏ నిమ్మ ఇది, ఆయన ఏం వాడి ఇలా పెంచారు, అంటే రసాయన ఎరువులు వాడుతున్నారా, ఆర్గానిక్ పద్ధతిలో వాడుతున్నారా, ఈ తోట పెంచారా, ఎలాగనే మనం సురేష్ గారిని ఒకసారి అడిగి తెలుసుకుందామండి. సురేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి సతీష్ గారు.
మనం ఇప్పుడు మీరు సుమారుగా ఇప్పుడు 6 ఎకరాల్లో మీకు నిమ్మ తోట ఉంది.
అవునండి,
ఈ నిమ్మ తోట వేసి ఎంతకాలం అయిందండి ఇది మీరు?
ఇది 2016లో వేసామండి.
2016లో అండి.
16.
ఏంటి సార్ వెరైటీ ఏంటి సార్ ఇది?
ఇది బాలాజీ నిమ్మండి.
బాలాజీ నిమ్మండి.
అవునండి.
అంటే ఏంటి సార్, అంటే నిమ్మలు ఎన్ని రకాలు ఉన్నాయేంటండి?
ఇది చాలా రకాలు అంటే మామూలు దేశవాళీ నిమ్మ అంటారు, బాలాజీ నిమ్మ అంటారు, పెట్లూరు నిమ్మ అంటారు. కాకపోతే దేశవాళీ నిమ్మకి పెద్ద ఎప్పటికో కాపుకొస్తుంది అని చెప్పి అనేవారు. కానీ ఇది మేము వచ్చేటప్పటికి బాలాజీ నిమ్మ అని తీసుకున్నాం. నిమ్మకి అప్పుడులో మనం 16, 14, 13 ఆ టైం లెక్కేసుకుంటే కౌలు 1,00,000 రూపాయలు ఉండేది నిమ్మకి. సో ఎకరాకి 1,00,000 రూపాయలు ఉండేది.
ఎకరాకి.
సరే ఇది ఎందుకు చేయకూడదు, ఇది బాగుంది కదా, మనకి వర్క్ తక్కువ కదా అన్న ఉద్దేశం ఆలోచించి ఈ నిమ్మలో దిగాం. ఈ నిమ్మలో దిగేటప్పటికి మాకు తెలిసింది ఏంటంటే చాలా శ్రద్ధతో చేయాలి, పెట్టుబడి బాగా పెట్టాలి.
అవునండి.
పొగాకు కన్నా ఇదేమో లాంగ్ టర్మ్ ప్రాసెస్, దిగితే కానీ లోతు తెలియదు అన్నట్టు బాధలు ఏంటో అనేది ఇది దిగాక తెలిసింది బాగా ఇబ్బంది అని.
<laughs>
నేను అది కూడా నేను 7 ఫీట్ డిస్టెన్స్ ఎలా పెట్టానంటే నెల్లూరు వాస్తవ్యాలు అడిగి పెట్టా. దూరంగా పెరిగే కొలది కాపు బాగా కాస్తే చావు తక్కువ ఉంటుంది, మొక్క విప్లస్తుందని అనుకుని పెట్టా. పెడితే మా వచ్చిన వాళ్ళందరూ ఆడి మధ్యలో ఇంకో మొక్క వేయాల్సింది, మీరేమో 7 ఫీట్ పెట్టేసారు, 7 మీటర్స్ పెట్టేశారు, 6.5 5 మీటర్స్ చాలు అనేవారు ప్రతి వాళ్ళు. మనం వెరైటీగా ఆల్ చేసేట్టు ఎందుకు చేస్తామని 7 మీటర్స్ పెట్టేసాం నెల్లూరు అనుభవం మీద చూసుకుని. తీరా చూశాక అనిపించింది దూరం పెట్టాం, దూరం పెట్టి మధ్యలో ఒక మొక్క పోషకాలు ఎక్కువైనా చచ్చిపోద్ది, లేకపోతే శిలీంధ్రాలు ఎక్కువైనా నా నేల తీరులో కూడా చచ్చిపోతుంది. ఇప్పుడు చూస్తే చచ్చిపోయింది మొక్క, దానికి రికవరీ లేదు అక్కడ. సో ఈ 2-3 ఇయర్స్ నాకు కలిసి వచ్చింది ఏంటంటే నేను కౌలుకి ఇచ్చేద్దాం కౌలుకి ఇచ్చేద్దాం అనేవాడు. నేను ఇతను నాకు వచ్చే పనికి వచ్చే అతను ఏమనేవాడు, రమేష్ చేయొద్దండి మీరే చేయండి మీరే చేయండి అనేవాడు. ఏంటి కుర్రాడు ఎలాగ అంటున్నాడు అని డౌట్ వచ్చింది కదా అని చేసుకుంటా చేసుకుంటూ వస్తే నా 7 ఇయర్స్ నా 7 ఫీట్ అనుకున్నది ఇవాళ ఈల్డింగ్ రిజల్ట్ బాగా ఇచ్చింది.
ఒకవేళ ఒక మనిషి కొయ్యాలంటే రోజుకి ఒక చెట్టు కాడ 2 సార్లు 100 కేజీలు ఆపేస్తుంది, మనిషిని ముందుకెళ్ళనిత్తల. అదేంటంటే ఎంత విప్పలిస్తే సైజు పెరిగితే అది వాళ్ళు నెల్లూరు మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర తెలుసుకున్న, నాన్నగారి దగ్గర తెలుసుకున్న అనుభవం ఇప్పుడు ఉపయోగపడింది. నాతో పాటు అక్కడ వేరే మాకు చేలు కౌలుకి ఇచ్చినాడు అంటే, ఏమంటే చెట్లు ఏముంది, ఎన్ని చెట్లు ఉంటాయండి, ఒక చెట్టు కాస్తే చాలదా మనకి ఇన్కమ్ రావడానికి అని సామెత చెప్పాడు. అది వాళ్ళ అక్షర సత్యమైంది ఇక్కడికి వచ్చేటప్పుడు.
ఏంటంటే ఇప్పుడు గత 3-4 ఏళ్ల నుంచి కూడా అంటే అంత రేటు లేదు నిమ్మకాయ. ఈ సంవత్సరం అంత రేటు రావడానికి గల కారణం ఏంటంటారు?
రేట్ లేకపోవడం కాదండి, ఈ బిఫోర్ ఏంటంటే ఇప్పుడు 22 తీసుకోండి, 2022లో అసలు నిమ్మకాయకి 200 రూపాయలు కేజీకి వెళ్ళిపోయింది ఒకేసారి. 200 రూపీస్కి వెళ్ళిపోయి తర్వాత 180, 120, 90, 80, ఆఖరికి 50 మేలో సెటిల్ అయ్యి ఆగింది.
అవునండి.
ఎందుకు అంత వెళ్ళిపోయిందంటే ఇప్పుడు కాయ లేక డిమాండ్ సప్లై పెరిగేటప్పటికి రేటు పెరిగిపోయింది. ఇప్పుడు ఎందుకు రేటు ఇప్పుడుకి రియల్ మార్కెట్ ఏంటంటే సమానంగా వెళ్తుంది. ఎందుకంటే సరుకు వచ్చి మెయింటైన్ అవుతుంది. ఎప్పుడు మార్కెట్ సమాన ధోరణిలో ఎప్పుడు కాయ వస్తుంది, కస్టమర్కి వెళ్ళిపోతుంది.
అవునండి.
మనకి నిన్న నాకు ఆయనతో మాట్లాడితే ఏంటంటే ఈ రేటు ఎన్నాళ్ళు మెయింటైన్ అవుద్ది, ఇది మెయింటైన్ అయితే మాకు కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా గుక్క తిరుగుతుంది అంటే ఆయన అన్నాడు, ఏమంటే సరుకు ఎప్పుడైతే రేటు ఒకేసారి అమాంతంగా పెరిగిందో ఆ రోజు మార్కెట్ మళ్ళీ డౌన్ అయిపోతుంది, పతనంలోకి వస్తుంది. మీకు ఇలా సమానంగా వెళ్తున్న సేపు మార్కెట్ బాగున్నట్టే లెక్క అన్నాడు.
అంటే ప్రస్తుతం నిమ్మ రేటు ఎలా ఉందండి?
మొన్న ఫిబ్రవరి స్టార్టింగ్లో తీసుకుంటే కేజీ 80 దాకా వెళ్ళిందండి హైయెస్ట్. 80 నుంచి ఈ 76, 75 ఫిబ్రవరిలో, ఫిబ్రవరి 15, ఫిబ్రవరి 20, మార్చి 15 దాకా 70 దాకా మెయింటైన్ అవుతూ మళ్ళీ 50కి వచ్చేసింది.
అవును.
50కి వచ్చి మళ్ళీ మొన్న నుంచి 55, 40 కూడా వచ్చింది. 40 నుంచి మళ్ళీ 55, 60 నుంచి నడుస్తుంది ఇప్పుడు.
అవునండి.
మొన్న 55కి వెళ్ళి తగ్గింది మళ్ళీ.
సో సంవత్సరం పొడుగునా నిమ్మ ఉంటుందండి. ఏ నెలలో ఎక్కువ నిమ్మ ఉంటుంది మనకి కాయ?
నేనైతే ఏమండి ఏ సంవత్సరం ఉంటుందో ఏ నెల ఉంటుందో అని కరెక్ట్గా చెప్పలేం. దీనికి యాక్చువల్గా జరిగేది ఏంటంటే పెట్టుబడి కింద బలం. మీకు ఆర్గానిక్ మ్యాటర్ ఎంత ఇస్తే, ఎంత బాగా చేస్తే సంవత్సరానికి 3 కాపులు ఇస్తే. నా అనుభవం ప్రకారం అయితే నేను ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెలలో ఒక పంట తీసుకున్నాను. అప్పుడు వచ్చిన కాయలకి 10,000 కేజీలు కోసాను. తక్కువ తక్కువ అంటే నేను అప్పుడు 10,000 కేజీలు ఎక్కువ అనుకున్నా. ఆ 10,000 కేజీలు యావరేజ్ 30 రూపాయలు అమ్మింది.
అవునండి.
అక్కడ మార్కెట్కి లాస్ట్ టైం వర్షాల వల్ల క్లైమ్ పడిపోయింది. సరే మళ్ళీ సెప్టెంబర్ కదండి, ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో మళ్ళీ పూత వచ్చింది. ఆగస్టు సెప్టెంబర్ పూత వచ్చి అక్టోబర్లో ఇంచుమించు నేను 8,000 కేజీలు కోసాను.
అప్పుడు యావరేజ్ రేటు
అంటే మొత్తం ఎన్ని ఎకరాల మీద కోసారండి మీరు? మొత్తం 6 ఎకరాల మీద ఒకసారి 10,000 కేజీలు, ఒకసారి 8,000 కేజీలు, అంటే సుమారుగా మీరు 18 టన్నులు కోసారు.
26 ఎకరాల మీద కోసాను, 8,000 కేజీలు కోసాను, 18 టన్నులు ఈ మొన్న 2023లో కోసా. నాకేంటంటే అక్కడ వేస్టేజ్ ఎప్పుడు మొన్న సమ్మర్లో వేస్ట్ అయిన 23లో వేస్ట్ అయింది, మొన్న అక్టోబర్లో కలిసి వచ్చింది. ఏంటి ఇలా కలిసి వచ్చింది అనుకున్నా మామూలుగా. అప్పుడు ఏంటంటే మేజర్ కారణం ఏంటంటే నేను ఎప్పుడు ఏ రోజు రిజల్ట్తో పని చేయలే. చెట్టు కింద పోలేదా కలుపు తీయించే, చెట్టు కింద చెట్టు బలం సరిపోలేదా పేడ జీవామృతం ఘనజీవామృతం మనం చేసుకున్న ఆర్గానిక్ మ్యాటర్ అంతా ఇచ్చేయండి. అక్టోబర్లో నవంబర్లో ఏం చేశానంటే అండి, యాపిండ 3 బస్తాలు, సూపర్ ఒక 2 బస్తాలు, నెక్స్ట్ బోరాను మెగ్నీషియం అని కలిపి క్యాల్ అని చెప్పి ఆగ్రిమిన్ అంటే ఒక మైక్రోన్యూట్రియంట్స్ ఒక 25 కేజీలు, మళ్ళీ దాంట్లో పొటాష్ ఫుల్, ఎర్ర పొటాష్ ఫుల్గా ఈ 3 కోటా కలిపేసి నవంబర్ 15 వేసేసా.
మైక్రోన్యూట్రియంట్స్.
నవంబర్ 15 వేసేస్తే మళ్ళీ డిసెంబర్ 15కి నేను 2-3 తళ్ళు పెట్టేసా. ఈ 2-3 తళ్ళు పెట్టేటప్పటికి ఏం జరిగిందంటే ఆటోమేటిక్గా ఆ బలం, అంత ముందు కోసిన బలం, ఈ చెక్కిత్తం, పొడిపిత్తం, పళ్ళాలు చేపిస్తాం, ఏదైనా ఎండు కొమ్మలు అంటే చెరుపులు తీపిస్తాం, ఇవన్నీ చేసేటప్పటికి ఆటోమేటిక్గా డిసెంబర్ 15 మన తుఫాన్ వచ్చేటప్పుడు పోతా పిండి వచ్చి నిలబడిపోయింది. ఆ పోతా పిండి వల్లే నేను జనవరి నుంచి నేను దిగుబడి తీయగలుగుతున్నాను.
ఇప్పుడు జనరల్గా మీరు మొక్కేసి ఎంతకాలం అయిందండి ఇది?
ఇంచుమించు 9 years అవుతుందండి.
ఎంతకాలానికి కాపుకి వస్తుంది నిమ్మ మొక్క జనరల్గా?
ఏమండి బాగా శ్రద్ధగా చేసి ఇది చిన్న పిల్లోళ్ళలాగా చూస్తే కలుపు మందులు కొట్టకూడదండి. కలుపు మందులు కొట్టామా చెట్టు పని అయిపోయినట్టే. చాలామంది అనుకుంటారు మేము కింద కొట్టాం కదా మొక్క తగులుతలేదండి, ఏదో రకంగా మొక్క తీసేసుకుంటుంది. దానివల్ల నిమ్మ తోటలు అనేది మార్కెట్ పోయింది.
అంటే వేరు ద్వారా మొక్క కలుపు మందు తీసుకుంటాం.
మొక్క కలుపు తీసేసుకుని కలుపు మందు తీసుకుని ఫ్లవరింగ్ రాదు టైంకి, ఏమి రావండి. మనం చేయవలసిన యాజమాన్య పద్ధతులు ఏంటంటే ఎప్పటికప్పుడు పారలతో గొప్ప పొడిపించుకోవడం, కలుపు లేకుండా చూడటం, ఎప్పటికప్పుడు పేడ వేసుకోవడం, దానికి ఘనజీవామృతం కింద జీవామృతం అప్లై చేసుకోవడం, ఇవన్నీ ఇష్టం వల్ల చెట్టు నిలబడిందండి. ఇది చెప్పాను కదండి ఇందాక, గమ్సెస్ అని బంకగారద్దండి.
అవునండి, అవును.
బంకగారినప్పుడు ఆటోమేటిక్గా సరిపోద్ది. యాక్చువల్లీ
అంటే ఆ కొమ్మ మొత్తం పూర్తిగా చనిపోయిందండి అది.
ఆ కమ్మతో చచ్చిపోయినట్టండి అది. అదే గమ్ముగారతం అని చెప్తారు దానికి, గమ్సిస్ అంటారు వ్యాధి. అలాంటి వచ్చినప్పుడు చచ్చిపోద్దండి మొక్క.
అంటే ఈ కొమ్మ వరకు ఉందండి, ఈ కొమ్మ ఎక్కడి నుంచి చనిపోయింది కానీ ఎక్కడి నుంచి బాగానే ఉంది ఈ కొమ్మ.
బాగానే ఉందండి. ఇది ఎంతవరకు నిలబడితే అదృష్టం. కానీ ఆ ప్లేస్లో మనం ఏం చేస్తామంటే కొత్త మొక్క వేసేసుకోవడం బెటర్.
రీప్లేస్ చేస్తారు మళ్ళీ.
కొత్త మొక్క వేసేస్తే ఆటోమేటిక్గా మొక్క ఇది ఎలా బతికింది చూసారా.
అవును అవును. ఇప్పుడు ఇది రీప్లేస్ చేసిన మొక్కనండి ఇది.
ఇది రీప్లేస్ 2 years back replace చేశానండి. ఇది 2 years back replace చేసి ఈ ఏడు మాత్రం మందు కానీ అన్నీ బాగా వాటర్ ఫర్టిగేషన్ కానీ పర్ఫెక్ట్గా చేయబట్టి నిలబడిందండి మొక్క.
అవునండి.
మళ్ళీ 3-4 ఇయర్స్కి ఇది కింగ్ అయిపోద్ది.
ఓకే.
అలాగా మనం ప్లేస్లో ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఈ ప్లేస్లో మనం 2 మొక్కలు వేసేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఒకవేళ ఏదైనా మొక్క చచ్చిపోయిందనుకోండి, దీన్ని కాంపెన్సేట్ చేస్తుంది.
హ్మ్. అవునండి.
అదండి
ఇప్పుడు ఒక చెట్టు జీవితకాలం ఎంతకాలం అండి జనరల్‌గా నిమ్మ చెట్టు?
నిమ్మ చెట్టు జీవితకాలం నాకు తెలిసి ఒక 20 ఏళ్ళు అంటారండి.
హ్మ్.
ఆ 20 ఏళ్ళను అనేవారు. నాకు తెలిసి అయితే ఎన్ని ఏళ్ళు ఉంటుందో మనకే చెప్పలేము.
హ్మ్.
ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే ఇది ఇంచుమించు 10 ఏళ్ళు బతికేసింది.
హ్మ్.
ఇక్కడి నుంచి ఎంతకాలం నడుస్తుంది అంటే తర్వాత చెప్పగలం.
అవునండి. అవును.
ఓ 15 ఏళ్ళు వేసుకోవచ్చండి ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్ పొజిషన్స్ బట్టి అయితే.
అంటే కోవిడ్ కాలంలో అయితే ఏంటి, తర్వాత మీరు కౌలుకిచ్చారు ఒక రైతుకి, ఆ రైతు విషయం మీరు వదిలేస్తే, మీరు మీ చేను మీరు మీ నిమ్మ తోట మీరు అంతా సాగుబడిలోకి తీసుకొచ్చి కరెక్ట్‌గా చేసి అంతా పళ్ళాలు బాగు చేసి మైక్రోన్యూట్రియంట్స్ ఇచ్చి ఫెర్టిలైజర్ ఇచ్చి అంతా సరి చేసిన తర్వాత ఇప్పటికి ఎకరానికి ఎంత దిగుబడి తీశారు మీరు?
ఎకరానికి దిగుబడి అంటే ఇప్పుడే వస్తుందండి ఎక్కువ దిగుబడి.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ మీరు చెప్పారు 10,000 టన్నులు, తర్వాత 8,000 టన్నులు, 8,000 కేజీలు, 18,000 కేజీలు వచ్చినాయి.
8,000 అంటే 18,000 కేజీలు 18 టన్నులు.
18 కేజీలు వచ్చి 6,000 కేజీలు వచ్చిందండి.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు మార్చి దా చూస్తే యావరేజ్న మనం తోలిన కాయలు చూస్తే, గింజలు చూస్తే, కాయలు చూస్తే ఇంచుమించు ఒక 10,000 కేజీలు తోలినట్టున్నాను మొత్తం.
హ్మ్.
ఈ సంవత్సరం మొత్తం మీద మళ్ళీ చూస్తే ఒక 30,000 కేజీలు తోలాను.
అవునండి. అంటే ఈ ఒక్క
6 ఎకరాలు
2024లో మాత్రమే మీరు 23, 24లో తోలారు.
2023, 24 తోలింది. ఇప్పుడు మార్చి, ఇప్పుడు మేకు వస్తే 30 టన్నులు రావచ్చండి.
ఒక 30 టన్నులు. అంటే మీ 6 ఎకరాల్లో ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టారు సుమారుగా?
ఎంత బట్టి పెట్టామంటే మందుల కన్నానండి లేబర్కి ఎక్కువైపోయిందండి. లేబర్ కంటే ఇంచుమించు ఎప్పటికప్పుడు చెరుపు తీసుకోవడం, ఎప్పటికప్పుడు కలుపు రాకుండా చెక్కించుకోవడం.
అవును. హ్మ్. హ్మ్.
మనం ఇచ్చేది మహా అయితే 28, 28 ఎకరానికి ఒక కట్టేస్తాను.
హ్మ్.
తర్వాత మళ్ళీ గ్రోత్ రావాలి, కాయ రావాలంటే డిఏపి ఒక కట్టేస్తాను. తర్వాత అమోనియా ఒకటి వేస్తాం. ఈ మూడు తప్పితే ఇంక అంతకన్నా ఫర్టిలైజర్ వాడింది ఏమీ లేదండి దీనికి.
హ్మ్. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు బాలాజీ నిమ్మ వెరైటీ అంటున్నారు ఇది.
అవునండి.
దీంట్లో మనం అంటే నాణ్యత రావాలంటే కాయ సైజు కానీ పెరగాలి, కానీ పెరగడానికి కానీ నాణ్యత రావడానికి కాయ మంచి కలర్ రావడానికి ఎటువంటి మనం అంటే పెస్టిసైడ్స్ వాడాలా, లేకపోతే ఏదైనా మామూలుగా సేంద్రియ ఎరువులు వాడటం వల్ల కలర్ వస్తుంటారా?
ఓకే ఓకే.
ఏంటి కారణం ఏంటండి ఎలాగది మంచి క్వాలిటీ రావడానికి?
కారణం అంటే క్వాలిటీ రావడానికి మేజర్ డిపెండ్ అయ్యేది ఏంటంటే సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడాలండి. మనకి జీవామృతం, ఘనజీవామృతం ఇచ్చేటప్పటికి ఎప్పుడైతే చెట్టు బలం వేస్తుందో ఆటోమేటిక్ కాయ సైజు పెరగడానికి కూడా ఉంటుంది.
అవునండి.
ఏంటంటే మనం పూర్తిగా సేంద్రియ మీద ఆధారపడతాకి లేదు ఇది. ఎందుకంటే ఒక 40% కెమికల్ ఫర్టిలైజర్స్కి వెళ్ళాల్సిందేనండి.
అవునండి.
ఏంటంటే ఇప్పుడు డిఏపి వేసుకోవాలి, సూపర్ వేసుకోవాలి, 3-19 అని వేయాలి, 28-28 అని వేయాలి కంపల్సరీ. చాలా తక్కువగా వెళ్ళాలి, ఎన్పికే వాడాలి.
ఎన్‌పీకే వాడుకో
పొటాష్ మాత్రం కంపల్సరీ వాడాలండి. కాయ షైనింగ్ కానీ, లావు కానీ, జ్యూస్ రావాలన్నా కానీ రావాలంటే కంపల్సరీ జ్యూస్ వాడాలి.
స్టిఫ్‌నెస్ కావాలని. అంటే కీపింగ్ క్వాలిటీ రావడానికి.
మనం యాప్ పిండి వాడాలి, ఆముదం పిండి వాడాలి.
హ్మ్. అవునండి.
ఈ అన్ని రకాలు వాడితే మన చేయగా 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 ఇది నేను 3 ఏళ్ళ నుంచి కష్టం చేస్తే నేను ఈ ఏడు ఈ టార్గెట్కి వచ్చా.
అవునండి.
ఏది మీరు అన్నట్టు ఇందాక మనం లెక్క వేసాం చూసారు, యావరేజ్ 40,000 కేజీలు రావడానికి వచ్చాను 6 ఎకరాల్లో అంటే కారణం ఈ ఏడే నాకు కొద్దిగా ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 3 ఏళ్ళు కష్టం చేస్తేనే కానీ ఈ చెట్టు ఇంత సైజు రాలేదు, ఇంత ఫ్లవరింగ్ రాలేదు, చేస్తే వచ్చింది.
అవునండి. అంటే సుమారుగా ఎకరానికి ఎన్ని చెట్లు నాటారు అప్పుడు మీరు నాటినప్పుడు ఎన్నండి?
నేను నాటినప్పుడు ఇంచుమించు 80 చెట్లు అండి.
80 చెట్లు ఉన్నాయండి ఇప్పుడు కాపు కాస్తున్నాయి?
80 చెట్లలో చాలా మటుకి ఓ 10% చెట్లు చనిపోతూ ఉంటాయండి.
అవునండి.
నిమ్మలో మామూలుగా చనిపోతాయి, కాకపోతే 10% చెట్లు చనిపోతూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చనిపోయినప్పుడు మనం దాని ప్లేస్లో ఇంకో మొక్క పెట్టుకోవడం వేసుకుంటే అలా మనం దీర్ఘకాలికంగా మొక్కలు నిమ్మ తోటలో కంటిన్యూ అవ్వాలంటే ప్రతి సంవత్సరం మనం మొక్కలు యాడ్ చేసుకుంటూ ఉండాలి.
అవునండి. అవును.
అది మళ్ళీ 3 ఏళ్ళకి వస్తూ ఉంటుంది.
అవును.
కాకపోతే ఆ మొక్క కాసి మనకు వస్తే అన్నీ కలిసి వస్తే అదృష్టవంతులు, ఏదంటే ఆ రెండు సహజంగా తప్పదండి.
అవును.
అది
అంటే మీరు సుమారుగా అప్పుడు అంటే ఎకరానికి పెట్టుబడి ఎంత పెడుతున్నారండి అయితే?
పెట్టుబడి ఎకరానికి వచ్చేటప్పటికి 60,000 దాకా అవుతుందండి, 60-70 వేలు అవుతుంది.
హ్మ్. అంటే 60-70 వేలు అంటే మీరు డ్రిప్ ఇరిగేషన్‌కి గానీ, ఫెర్టిలైజర్‌కి గానీ, వాటర్ మైక్రో న్యూట్రియంట్స్ కానీ, వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్‌కి గానీ, అంటే కాయ కోసినప్పుడు గానీ, కాయ ఎక్స్‌పోర్ట్ చేసినప్పుడు గానీ మొత్తం ఖర్చులతోటి మీరు 60,000 చెప్తున్నారా? ఆ!
లేదండి, కాయ కోస్తాకి కేజీకి 16 రూపాయలు మొత్తం చేరేటప్పటికండి.
హ్మ్. హ్మ్.
కస్టమర్ కాదు, మార్కెట్ చేరేటప్పటికి కోసి కోసి మార్కెట్ ఇలా చేలోకి వచ్చి మార్కెట్ కేజీ కాయ కోసి మార్కెట్ ట్రాన్స్పోర్ట్కి వాళ్ళకి చేరేటప్పటికి 16 రూపాయలు ఖర్చు అవుతుందండి.
మార్కెట్ చేరేసరికి కొయ్యడం దగ్గర నుంచి. హ్మ్. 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 అవును.
ఏంటి మార్కెట్లో తీసుకునే షావుకారు 10% కమిషన్ తీసుకుంటాడు.
హ్మ్. అవునండి.
దాంతోపాటు తీసుకుంటే మనకి పర్ కేజీకి 16 రూపాయలు ఖర్చు అవుతుంది.
16.
మీకు పర్ డేకి ఒక లేడీ వచ్చిందనుకోండి, యావరేజ్న ఓ బస్తా 50 కేజీలకు వస్తాయి. 50 కేజీలు మొత్తం మనకి కోసిన కాడి నుంచి ఖర్చు కాడి నుంచి అన్ని లెక్కలు చూసుకుంటే కేజీ 16 రూపాయలు పడుతుంది.
అవునండి.
ఆ 16 రూపాయలు పక్కన పెడితే ఇవాళ 56 రూపాయలు అమ్ముతుంది. 56 రూపాయల్లో మీరు పైన 16 రూపాయలు తీసేస్తే 40 రూపాయలు మిగులుతుంది. ఈ 40 రూపాయల్లో పర్ కేజీకి ఎంత పడిందో మీరు లెక్కేసుకోవాల్సిందే.
అవును.
నాకు తెలిసి యావరేజ్న ఐదు ఇంచుమించు ఇవాళ 40,000 కేజీలు అయితే దాంట్లో 6,000 కేజీలు పర్ ఏకర్ వస్తుంది. 6,000 కేజీలకి మనకి యావరేజ్ లెక్క చూసుకుంటే పర్ 40 రూపాయలు యావరేజ్. అంటే వింటర్లో ఈ రేట్ ఉండదు, వింటర్లో 30 రూపాయలు ఉంటుంది.
హ్మ్. అవునండి.
ఇప్పుడు 55 రూపాయలు నడిచింది అనుకోండి, యావరేజ్ మనం 40 రూపాయలు వేసుకున్నాం అనుకోండి, పర్ ఎకర్ వచ్చేటప్పటికి 2,16,000 వస్తుంది.
అవునండి.
2,16,000లో పైన 1,00,000 రూపాయలు ఎవరికి పోతుంది? కటింగ్ వాళ్ళకి పోతుంది.
అవును.
పైన ఒక ఇంకా ఎంతమంది 1,56,000 1,56,000 అంత మిగులుతుంది. 2,16,000 అంత వచ్చిందంటే అనుకున్నాను.
వచ్చిందండి. అవును.
దాంట్లో మళ్ళీ పోతే యావరేజ్న ఆ ఖర్చులు ఈ ఖర్చులు తీసేసిన ఓ 1,00,000 రూపాయలు ఇలా కాస్తే మిగిలితే కొద్దిగా ఈ రేటు ఉంటే కొద్దిగా గిట్టుబాటు అవుతుందండి.
ఈ రేటు ఉంటే అవునండి.
నీరు ఇప్పుడు చిప్పలు ఉంటాయండి, పళ్ళు వేసేసి ఒక 4-5 నెలలు పోయేటప్పటికి గడ్డి వస్తుందండి. గడ్డి వచ్చేటప్పటికి ఏం చేయాలంటే చిప్పలు ఉంటాయండి, చిప్పలు పొడి చేసుకుని గడ్డి బయటికి లాగేసి బయటికి లాగేయటం వల్ల ఏమవుతుందంటే శుభ్రం అయిపోద్ది అనమాట. ఈ గడ్డి గట్ట చచ్చిపోద్దండి. చచ్చిపోయినప్పుడు మళ్ళీ మందు వేసుకుని మనం పైపుల ద్వారా తడి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటుంది అనమాట అండి. చెట్టుకి చక్కగా అందంగా ఉంటుందండి. తర్వాత చెట్టు కూడా బాగా కాయలు కాస్తుంది అనమాట అండి. అదండి. తర్వాత ఈ గడ్డి గట్ట ఏమి ఉండదండి, శుభ్రంగా ఉంటుందండి. ఈ గడ్డి గట్ట ఏమి ఉంచకూడదండి, పీకేయాలండి మొత్తం. ఈ చిప్పలు ఉంటాయి కదండి పొడుచుకునేవి, దాంతో పొడి చేసుకోవాలండి ఈ గడ్డి గట్ట అండి. అసలు ఇదేమి ఉంచకూడదండి. ఎప్పుడైతే నిమ్మ చెట్టు ఆ పళ్ళు కొమ్మ లోపల ఉండి బయటకు ఉందనుకోండి పళ్ళు, ఈ గడ్డి గట్ట పట్టదు అనమాట అండి. బాగుంటుంది అనమాట అండి.
ఇప్పుడు సురేష్ గారు సుమారుగా 2016లో నిమ్మ తోట అయితే పెట్టారు. ఎకరానికి 80 మొక్కల కాడికి సురేష్ గారు పెట్టారు. అయితే దీంట్లో 10% అయితే కొన్ని మొక్కలు చనిపోయినాయి అని చెప్తున్నారు. అయితే చనిపోయిన చోట రీప్లేస్ చేశారు, మళ్ళీ కొత్త మొక్కలు వేశారు. అయితే ఇంకా కాపుకు రాలేదు కొన్ని చోట్ల. అయితే కరోనా కష్టకాలంలో ఏంటి, తర్వాత ఏంటి, కొన్ని నష్టాలు వచ్చినా కూడా ఈ సంవత్సరం అయితే 55 నుంచి 60 రూపాయలు ఆశాజనకంగా ఉందని చెప్పి సురేష్ గారు చెప్తున్నారు. అయితే ఎకరానికి వచ్చి 6 టన్నుల 600 కేజీలు అంటే సుమారుగా 6 ఎకరాల మీద కూడా 40 టన్నులు అయితే నిమ్మ దిగుబడి వచ్చిందని సురేష్ గారు చెప్తున్నారు. అంటే మనకి ఖర్చులు తీసేయగా అన్ని ఖర్చులు పోగా కూడా 40 రూపాయలు అయితే ఓవరాల్గా అంటే మంచి క్లైమేట్ బాగుండి, వాతావరణ పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండి, మంచి ఫెర్టిలైజర్ ఇచ్చి, మంచి నీటి యాజమాన్య పద్ధతులు ఏంటి అన్ని రకాలుగా యాజమాన్యం చేసి మనం దీన్ని నీట్గా చేయడం వలన 40 రూపాయలు అయితే ఉంటుందని చెప్పి సురేష్ గారు చెప్తున్నారు. అయితే 2,50,000 నుంచి 60,000 దీంట్లో అయితే ఆదాయం అయితే వస్తుంది. దాంట్లో ఖర్చు మాత్రం 1,50,000 నుంచి 1,60,000 రూపాయలు ఖర్చు అయితే అయిపోయి 1,00,000 రూపాయలు అయితే మాత్రం రైతుకు మిగులుతుంది అంటున్నారు. అయితే వాతావరణ పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండి, మంచి రేటు ఉండి, మార్కెట్ అంతా అనుకూలంగా ఉంటే మాత్రం ఈ రేటు నిలబడద్దని చెప్పి కూడా సురేష్ గారు చెప్తున్నారు.